హైదరాబాద్లో నిబంధనలు పాటించని వాహనదారులపై పోలీసులు కొరడా ఝుళిపిస్తున్నారు. కార్లకు బ్లాక్ ఫిల్మ్లు వేయడం, మల్టీటోన్ హారన్స్ వాడటం, భారీ శబ్దాలు చేసే సైలెన్సర్ల వాడకం పూర్తిగా నిషేధమని ట్రాఫిక్ పోలీస్ అదనపు కమిషనర్ తెలిపారు. కార్ డెకర్స్, టూ వీలర్స్ యాక్సెసరీతో దుకాణదారులతో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దుకాణ యజమానులకు అధికారులు పలు సూచనలు చేశారు. 2012లో కార్లకు నల్ల ఫిల్మ్లు అతికించడాన్ని సుప్రీంకోర్టు నిషేధించిందని, అప్పటి నుంచి అనేకసార్లు ఈ విషయంపై వాహనదారుల్లో అవగాహన కల్పించినప్పటికీ కొద్ది రోజులు పాటించడం, తిరిగి అదే పని చేయడం పరిపాటిగా మారిపోయిందన్నారు. నల్ల ఫిల్మ్ల వల్ల నేరాలు జరిగే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు.
Rules, automatically accountability increases. And everybody starts conforming. See, 99% of the people have stopped at stop line. 1% even you want to jump signal, you will not jump because others are following suit. 99 members are following, they stopped. So I should also stop at the stop line. Public లో పెరుగుతుంది, ఆటోమేటిక్ కంప్లయన్స్ పెరుగుతుంది, అకౌంటబిలిటీ పెరుగుతుంది, the culture of responsibility పెరుగుతుంది. సో అందుకోసమే మీ అందరి సపోర్ట్ మేము కోరుతున్నాం. So please support us and don't engage and deal with all these things, banning all these things and giving enforcing powers to all police powers to visit your places and see all those items if you are dealing with those things. Sirens కానీ, మోడిఫైడ్ సైలెన్సర్ కానీ, నోటిఫికేషన్ కానీ, మల్టీటోన్ హారన్స్ కానీ, బ్లాక్ ఫిల్మ్స్ కానీ అన్ని స్టాక్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, we get power by CP's notification to come and search your premises and seize all those items.